Audio Jungle.
నమస్తే అండి, నా పేరు లోకేష్, Janasena యూరోప్ నుంచి మాట్లాడుతున్నాను. నిన్న రాత్రి మన కమెడియన్ పృథ్వీ గారు, అలాగే మన కమెడియన్ కమ్ హీరో కృష్ణుడు గారు వైఎస్ఆర్ పార్టీ సైడ్ నుంచి PawanKalyan గారి గురించి కొన్ని కామెంట్స్ చేస్తాం, ప్రజారాజ్యం గురించి కొన్ని కామెంట్స్ చేస్తాం జరిగింది. సో మీ అన్నిటికీ మేము సమాధానం ఇద్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ మన కమెడియన్ కమ్ హీరో కృష్ణుడు గారు చెప్పిన పాయింట్స్కి నేను మాట్లాడతాను. మీరు నిన్న చెప్తా మీకు చాలా అవుట్లైన్ ఇస్తాను సార్. సార్ ఫస్ట్ ఒకటి మాట్లాడే ముందు మీకు చిన్న విన్నపం నాది. మీరు దయచేసి ప్రతి టీవీ ఛానల్ చూడండి, ప్రతి న్యూస్ పేపర్ చదవండి, రాజకీయ అవగాహన తెచ్చుకుని ఏదైనా మీడియా ముందుకు వచ్చి మాట్లాడండి. మీరు ఏదో మాట్లాడితే చెల్లిపోద్దా అనుకోకండి, ఓకేనా? మీకు చిన్న ఉదాహరణ చెప్తా. మీరు చెప్పిన పాయింట్స్ సార్, మీ ఉదాహరణ ఎందుకు పాయింట్స్ పాయింట్ టు పాయింట్ వస్తా. చంద్రబాబు PawanKalyan 9 ఏళ్ల నుంచి రాజకీయంలో ఉన్నాడు, యువరాజ్యాంగ అధ్యక్షుడు అన్నారు కదా. యువరాజ్యాంగ అధ్యక్షుడు ఉన్నప్పుడు PawanKalyan తాండా అనే గ్రామంలో వెళ్ళి ఆయన సొంత డబ్బులతో బోరేయించారు. ఎప్పుడు? 2009లో. 2004 నుంచి 2009 వరకు రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు అక్కడ ఒక బోర్ పడపోతే PawanKalyan గారు ఆయన సొంత డబ్బులు తెయించారు యువరాజ్యంగా ఉండి. అది రాజశేఖర రెడ్డి గారు ఎందుకు చేయలేకపోయారు? కాంగ్రెస్ ప్రభుత్వంలో ఆయన ఎందుకు చేయలేకపోయారు? జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఉన్నప్పుడు ఎందుకు చేయలేకపోయారు? మీరు ఆలోచించుకుని మాట్లాడండి దయచేసి. రెండోది, చంద్రబాబు నాయుడు గారి గురించి మీరు మాట్లాడారు. 2014లో PawanKalyan చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేసి క్యాంపెయిన్ చేసి ఈయన వల్ల అభివృద్ధి అవుద్ది, మనం హైదరాబాద్లో చూసామని చెప్పాను మాట వాస్తవం. 2014 తర్వాత నుంచి చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేసేది PawanKalyan గారు అభివృద్ధి అవ్వట్లేదన్న విషయం కంటే కరప్షన్ ఎక్కువ అవుతుంది, అవినీతి ఎక్కువ అవుతుంది, పాలనలో అప్పుడున్న పాలనకు ఇప్పుడున్న పాలనకి తేడా ఉంది, మీ నాయకులు చాలామంది అవినీతి పాల్పడుతున్నారు, ఈ అవినీతులన్నీ మీరు కరెక్టా కాదని నిరూపించుకోండి అనేది ఆయన మాట్లాడుతున్నారు. 2015లో PawanKalyan గారు ప్రజలను నేను ప్రశ్నిస్తా అన్న మాట తర్వాత 2014 నుంచి రైతులతో ఆయన తిరిగి, 2015లో రైతులతో తిరిగి రైతుల సమస్యలు తెలుసుకుని చంద్రబాబు నాయుడు గారికి ఆయన ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేశారు. ఏంటి, ఫార్మర్స్ చాలా, రైతులు చాలామంది వాళ్ళ భూములు ఇస్తానికి అంగీకారం లేదు, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు? 2015 ఆఖరిలో స్పెషల్ స్టేటస్ కావాలి, మనకి స్పెషల్ స్టేటస్ కావాలి, స్టేట్కి స్పెషల్ ప్యాకేజ్ వద్దని బీజేపీ మీద ఆయనే 2 లడ్డూలు కావాలని ఆయన అని ఒక కామెంట్ చేసి కాకినాడ సభలో పోస్ట్ చేశారు. ఆ తర్వాత టీడీపీ వాళ్ళు బయటకు వచ్చి దాన్ని హాస్యాస్పదంగా తీసుకుని మీరు పందుల పోటీలు పెట్టుకోండి, మేము చూసుకోవడం కోడి పందాలు మన రాజ్యసభ సుజనా చౌదరి గారు అన్నప్పుడు మీరేం చేశారు? మీకు ఒక 5 నుంచి 9 మంది ఎంపీలు ఉన్నారు పార్లమెంట్లో, మీరు వాళ్ళు ఏం చేస్తున్నారు? PawanKalyan గారు అడిగి అంటున్నారు కదా, PawanKalyan గారు బీజేపీతో ఇది అంటున్నారు కదా, బీజేపీ చంద్రబాబు నాయుడు గారిని PawanKalyan గారే కదా మరి బీజేపీ నుంచి విడిపోయేటట్టు చేసింది. PawanKalyan గారే కదా జగన్మోహన్ రెడ్డికి నేను సపోర్ట్ ఇస్తాను, నువ్వు అవిశ్వాస తీర్మానం పెట్టే దమ్ముందా అని నీకు ప్రశ్నించిన అని ఒక ఛాలెంజ్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని నేను పెడతా అన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి అవిశ్వాస తీర్మానం పెట్టి 2017-18 టైంలో పెట్టి చంద్రబాబు నాయుడు గారు బీజేపీ నుంచి సపరేట్ అయ్యి వాళ్ళ మినిస్ట్రీలను వదులుకున్నారు. మినిస్ట్రీలు ఎవరు కూడా అడుగుతారో నేను చెప్తాను. మన విజయనగరం ఎంపీ గారు. అశోక్ గజపతి గారు మన ఏవియేషన్ మినిస్ట్రీ వదులుకున్నారు. అలాగే మన ఫైనాన్స్ మినిస్ట్రీ డిపార్ట్మెంట్ నుంచి మన సునీల్ చౌదరి గారు తప్పుకున్నారు 2017-18లో జరిగినవి. మీరు పేపర్లు చూడండి, దయచేసి అన్ని చూసి మాట్లాడండి, ఓకేనా? ఏది పడితే అది నోటుకొచ్చిందని మీరు మాట్లాడితే మీరు గొప్ప అయిపోరు, ఓకేనా? తర్వాత వెబ్సైట్ మార్చాము అది ఇదని మీరు చెప్తున్నారా? వెబ్సైట్ మార్చిన దాంట్లో హామీలు ఇచ్చిన దాంట్లో ఏమేమి తీశారో కొంచెం మీరు వివరణిస్తారా? మీరు వివరణ ఇచ్చి ఇదిగో ఈ వెబ్సైట్లు ఇది తీశారు అని మీ దమ్ము ఉంటే అది చెప్పండి. అంతేకాని ఏదో తీశారు, వెబ్సైట్ అప్డేట్ అవుతుంటే చాలా తేడా ఉంది, వెబ్సైట్లో నుంచి తీసేస్తామంటే చాలా తేడా ఉంది. వెబ్సైట్లో ఏ లైన్ తీయలేదు సార్, వెబ్సైట్ అప్డేట్ చేశారు, కొంచెం మోడర్న్గా అప్డేట్ చేశారు. మీరు ఇదివరకు పంచులు కట్టుకున్నట్టు ఇప్పుడు మీరు పంచులు కట్టుకోకుండా జీన్స్ ప్యాంట్లు టీషర్ట్లు వేసుకున్నారు చూడండి, అలాగా అప్డేషన్ ఒక పద్ధతి. నాకు తెలిసి మీరు చదువుకున్న వాళ్ళు మీకు ఇది ఉంటుంది అనుకుంటున్నాను, చూసుకుని మాట్లాడండి దయచేసి. తర్వాత సో మీరు తర్వాత చంద్రబాబు నాయుడు గారి గురించి pawan kalyan గారు సపోర్ట్ చేస్తాం కానీ వీటి గురించి మీరు విమర్శిస్తున్నారు కదా, ఇన్ని చేసే ముందు ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు అనేది ఒక క్వశ్చన్ నా సైడ్ నుంచి. ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ఏటిలో సక్సెస్ అయ్యారు, ఒకటి చూపించండి, ఏటిలో సక్సెస్ అయ్యారు. మీరు ఊరికే జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప లేకపోతే ఆయన పాదయాత్ర చేస్తున్నారు, గంగిగోపాలు గరిటె కరవైనా ఏమి కరవపాలన ఒక సామెత ఉందండి, ఓకే, అది మీరు అప్లై చేసుకోండి. అంటే మీరు ఊరికే వేల కిలోమీటర్లు నడుస్తూ వందల కిలోమీటర్లు నడుస్తూ మళ్ళీ ప్రాబ్లమ్ సాల్వ్ అయిందా లేకపోతే ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యేటట్టు ఏమైనా చేశారా అనేది మీరు మాకు మాట్లాడి చెప్పండి. అంతేగాని మీరు ఏదో ముందుకు వచ్చి మేము అది మేము ఇది జగన్మోహన్ రెడ్డి గారు అది, మీరు ఎందుకు సార్, మీరు ఎవరు సార్ ఆఫ్టర్ ఆల్, మీరు ఎవరు ఆఫ్టర్ ఆల్ కామన్ మ్యాన్గా నేను అడుగుతున్నాను, మీరు ఎవరు, ఏం చేశారు మీరు? మీరు వచ్చి బయటకు వచ్చి ఏ వ్యక్తి గురించి మాట్లాడుతున్నారు? మీరు ఆలోచించుకుని మాట్లాడండి దయచేసి. pawan kalyan గారి గురించి కానీ ప్రజారాజ్యం గురించి కానీ మీరు ఏమన్నా మాట్లాడే ముందు తెలుసుకుని అవగాహన ఉంటే మాట్లాడండి, లేకపోతే ఇలాగే ప్రజారాజ్యం నుంచి కానీ janasena వాళ్ళు కానీ అందరూ బయటకు వస్తారు. జై janasena, జై హింద్. లోకేష్ పెద్దిరెడ్డి, janasena యూరోప్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.